సత్యసాయి జిల్లా తలుపుల మండలం ఎగువపేటకు చెందిన ఏట గంగమ్మ తల్లి నెల నెల జరిగిన జాతర మహోత్సవం నలభై రోజులు పూర్తయిన సందర్భంగా గంగమ్మ తల్లికి మరుపల్యం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఏటా గంగమ్మ తల్లి అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా జాతరకు ఎంపీడీఓ ఆఫీసు వారు కానీ, ఎంఆర్ఓ ఆఫీసు వారు కానీ, పోలీస్ స్టేషన్ అధికారులు కానీ అందరూ సహకారంతో జాతర జయప్రదం చేసినారు. అందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తామని తెలిపారు.
అల్లల్లో నేరెల్లో శరణు వేడితే చాలు శని బాధలన్నీ తీర్చో.
ఇట్రా గంగమ్మ.
అల్లల్లో నేరెల్లో, అల్లల్లో నేరెల్లో శరణు వేడితే చాలు శని బాధలన్నీ తీర్చో. అల్లల్లో.
ఈరోజు మన తలుపుల మండలం ఏటి గంగమ్మ గుడి దగ్గర మనం నలభై రోజుల క్రితం ఘనంగా జాతర జరుపుకున్నాము. మూడు రోజుల పాటు అందరూ బాగా సహకరించినారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొత్తం మండల ప్రజానీకం అంతా సహకరించి ఘనంగా జరుపుకున్నాము. దాని తదుపరి కార్యక్రమం నలభై రోజుల లోపల మనము అమ్మవారికి మారుపల్లెం అనే కార్యక్రమం ఒకటి సమర్పించాల. అది ఈరోజు ఘనంగా జరపాలని అందరినీ రమ్మని ఆహ్వానించినాము. అంతా వస్తున్నారు. భోజనాలు ఏర్పాటు చేసినాము. మిగతా మన పల్లెలలో కానీ అందరినీ రమ్మని చెప్పి చెప్పినాము. చాందిని వాళ్ళను అందరినీ అందరూ వచ్చినారు. భోజనం చేసుకొని కార్యక్రమం సాయంత్రానికి సమాప్తం అవుతుంది. మన గంగమ్మ కమిటీకి కానీ మన గంగమ్మ దేవస్థానానికి కానీ ఎటువంటి అభివృద్ధి పనులు కానీ ఎవరైనా కూడా ఏదైనా ముందుకు వచ్చి చేస్తే కమిటీ సహకరిస్తుంది. ఎంతో డెవలప్ చేసుకొని మండల ప్రజానికానికి అందరికీ మన గంగమ్మ ఆశీస్సులు ఉండి అభయం ఇచ్చి ఎవరో ముందుకు వచ్చే దాతలు ఎవరైనా కూడా ఏది చేస్తామన్నా కూడా కమిటీ సహకరిస్తుంది. గంగమ్మ.
మళ్ళా ఇప్పుడు కుమ్మరపేట వాళ్ళు కానీ, బలిజపేట వాళ్ళు కానీ, బుర్రల పొలలు ముందరు చాందిని పనులు కట్టుకొచ్చరి. ఆ రోజు ఎంతో చిన్నగానే ప్రారంభమైన జాతర ఈరోజు మరి వృక్షం అయిపోయింది. దానికి చాలా సంతోషపడుతున్నాము. ఇంకా అందరూ సహకరించి మిగతా పల్లెళ్ళు కానీ దాతలు కానీ ఎవరైనా వచ్చి ఏదైనా చేయండి, అందరికీ సహకరిస్తాం. మంచి గుడిని తయారు చేసుకొని మండల ప్రజానీకానికి మనం ముందు తరాలకు మంచి గుడిని అందిస్తాం. ఈ అభివృద్ధి అభివృద్ధి జరగాల, మేమందరం తోడుంటాం. సర్లే. అదేవిధంగా ప్రభుత్వం గారు కూడా మనం అడిగిన వెంటనే ప్రభుత్వంలో ప్రభుత్వం వారు మనకు సుమారు పదహైదు పదహారు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్ నిర్మాణం గంగమ్మ దగ్గరికి వేయించినారు.
ఇరవై ఐదు లక్షలు.
ఇంకా కరెంటు కానీ వీధి దీపాలు అన్ని ప్రభుత్వం వారు వేయించినారు. ఇంకా ముందు ముందు మనకి ఏదైనా కూడా ప్రభుత్వం తరఫున చేయాలని కూడా కమిటీ కోరుతా ఉంది. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, ఎండిఓ ఆఫీస్ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మన జాతరకు ఎంతగానో కష్టపడి సహకరించి జాతరను ఘనంగా దాన్ని నిర్వహించేటట్లు అన్ని డిపార్ట్మెంట్ వారు మనకు సహకరించారు. పంచాయతీ వాళ్ళు కూడా వీళ్ళందరికీ కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.